నేను ఎవరు చెప్పాను నాకు అర్థమైంది.
సార్ సార్ ఇటు జరగండి, ఇటు జరగండి.
బాలు మార్చి టోపీలో ఉంటాయి చూడండి.
తొందరగా.
ఆ నుంచి చేస్తే ఇక్కడికి వచ్చి చేయకుండా.
ఆపేసి ఫ్యాన్ ఆపేసి కెమెరా. ఓకే సార్. కెమెరాలో ఉండగానే. Okay sir.
బాబు మాట్లాడమాకండి.
నా దాంట్లో వేసాడు.
ఒక్కడికి అందరు రావడం ఎందుకండి, ఒకడే సరిపోయింది. ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు క్రిస్ కాలేజ్ రోడ్డు ఏదైతే మన ఎర్రజల్ల పోయే రోడ్లో మనకి 12th man cafe అనేది నూతనంగా ఇండోర్ క్రికెట్ స్టేడియం ఓపెన్ చేశారు. దీనికి మన రియాజ్ అహ్మద్, అదేవిధంగా మన గొట్టిపాటి సుధీరు, వీరిద్దరు కలిసి ఇది ఇన్వెస్ట్ చేశారు. దగ్గర దగ్గర 40 లక్షల రూపాయలు దీని మీద పెట్టడం, అందులో మంచి కాఫీ డే లాగా ఒక చిన్న క్యాంటీన్ కూడా పెట్టుకోవటం, అదేవిధంగా కాఫీ టీ ఇవన్నీ కూడా పెట్టడం, అంటే వాతావరణం చాలా బాగుందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఒంగోలులో ఇంకా రెండు ఉన్నా కూడా దీనికి ప్రత్యేకత ఏంటి అంటే ఫుల్ స్పేస్ ఉంది, పార్కింగ్ ఉంది, స్నాక్స్ ఉన్నాయి. అదేవిధంగా నైట్ అంతా ఆడుకోవటానికి కూడా మనకి లైటింగ్ కానీ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ పెట్టారు. కాబట్టి అందరూ కూడా స్టూడెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా నైట్ వచ్చేసి కాసేపు ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అందరి మీద నమ్మకంతో వీరిద్దరూ ఈరోజు ఇక్కడ ఇంత మంచి స్టేడియంలో పెట్టారు. మనస్ఫూర్తిగా వారిద్దరిని కూడా అభినందిస్తా ఉన్నాం. ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, బాగా జరగాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాం. దానికి తగ్గట్టుగా ఈరోజు ఉండే పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం ఏదో విధంగా స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా ఈరోజు అవసరం. మన ఒంగోలులో కూడా తొందరలోనే క్రికెట్ స్టేడియం కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా స్పేస్ అవి చూస్తూ ఉన్నాం. ఐపీఎల్ ఆడేటట్టుగా పెద్దది ఇండోర్ స్టేడియము, అదేవిధంగా క్రికెట్ స్టేడియం కూడా ఇవన్నీ కూడా పెడుతున్నాం. ఎందుకంటే స్టేట్లో అన్ని దగ్గర ఉన్నా కూడా మన దగ్గర లేదు క్రికెట్ స్టేడియం. పోయినసారి ఉండే టైంలో ల్యాండ్ ప్రాబ్లం ఉండింది. ల్యాండ్ మనకి ఇబ్బందికరంగా ఉండి ల్యాండ్ ప్రొక్యూర్ చేసుకోవడానికి కూడా ఇబ్బందులు ఉండేవి, దాన్ని చేయలేకపోయాం. ఇప్పుడు ల్యాండ్ కూడా మనం దాదాపు ఫైనలైజ్ స్టేజ్లో ఉంది. దాన్ని చేసిన తర్వాత క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి ఇచ్చామంటే ఖచ్చితంగా వాళ్ళే కన్స్ట్రక్ట్ చేసేస్తారని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి వీళ్ళు ఏదైతే 12th man cafe వీళ్ళకి ఒక మంచి ఉద్దేశంతో పెట్టారు, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. అన్నీ హంగులతోటి పెట్టారు. కాబట్టి వాళ్ళకి మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ ఆ భగవంతుడి భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా నేను కూడా భావిస్తాను. Thank you.
Cafe and క్రికెట్గా ఒంగోలులో క్రికెట్ ఉంది కానీ కేఫ్గా ఎక్కడ లేదు. మనం ఫుడ్ అది రెండు ప్లాన్ చేసుకోవాలంటే చిల్ అవ్వాలన్నా గేమ్స్ ఉండాలి. గేమ్స్ మనకి ఇక్కడ క్రికెట్ ఉంది ఆడుకోవడానికి. సేమ్ క్యారమ్స్, చెస్ ఇలా గేమ్స్ యాడ్ అవుతుంటాయి. సేమ్ రెండు ఒకే ప్లేస్లో ఉండాలంటే మనకి ఎక్కడా లేదు ఒంగోలులో. అందుకని ఈ విధంగా ప్లాన్ చేసాం. జనార్దన్ అన్న మనకి ఎమ్మటనే సపోర్ట్ ఇచ్చేసి వచ్చాడు.